హాయ్ ఫ్రెండ్స్, నేను మీ శైలుని, Shailu beauty parlour in Madhira. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను ఫ్రెండ్స్. ఆఫ్టర్ చాలా లాంగ్ టైం తర్వాత లాంగ్ వీడియో అయితే చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి నేను మా సిస్ వాళ్ళ ఇంటికి అయితే వచ్చేసాను, మైలవరం. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈవినింగ్ టైంలో కొంచెం సెటిల్ ఆడిన తర్వాత రిలాక్స్ అయిపోయి మేము ఆకృతి షాపింగ్కి అయితే వెళ్ళిపోయాం ఫ్రెండ్స్. మైలవరంలో కంపల్సరీ మనం రిలేటివ్స్ ఇంటికి వెళ్ళాక కానీ అది సిస్టర్స్ కలిస్తే compulsory shopping or restaurants and outdoor compulsory ఉంటుంది కదా. నేను మైలవరం ఎందుకు వచ్చానో మీకు చెప్పలేదు కదా ఫ్రెండ్స్. నేనైతే అవుట్డోర్ వెళ్దామని నేను మా సిస్టర్ ప్లాన్ చేసుకున్నాం. అంటే చాలా మంత్స్ గ్యాప్ వచ్చింది. తర్వాత వాళ్ళ బిజినెస్లో వాళ్ళు, నా ప్రొఫెషనల్లో నేను కొంచెం బిజీ అయిపోయాము. ఈ సండే అయితే కంపల్సరీ కలుద్దామని అనుకున్నాము. సో అలానే వెళ్ళిపోయాము. ఇది సాటర్డే ఈవినింగ్ టైంలో మేమైతే ఫ్రెష్ అయిన తర్వాత షాపింగ్ అయితే వచ్చేసాం. ఇక్కడ డ్రెస్సెస్ తీసుకుందాము అని. ఆ మైలవరం ఆకృతి షాపింగ్కి అయితే నేను ఒక ఫోర్ are five times అయితే వెళ్ళాము. ఇక్కడ వచ్చేసి కలెక్షను ఎలా ఉంటుంది అని అంటే నేను లాస్ట్ టైం చూసిన దానికన్నా ఈ టైం మాత్రం చాలా బాగుంది. నాకైతే బాగా నచ్చింది. నేను ఇక్కడ వచ్చేసి చూడొచ్చు మీరు, కలెక్షన్ అయితే చాలా బాగుంది కదా, కలర్ఫుల్గా ఉంది కదా. మనకు మదర్లో టూ ఫ్లోర్ లాగా కాకుండా ఇక్కడ వచ్చేసి సింగిల్గా ఉన్నా కానీ కలెక్షన్ ఈసారి అయితే నాకు చాలా బాగా నచ్చింది. తినే మా సిస్ అండి, హాయ్ చెప్తుంది కదా. ఇక్కడ వచ్చేసి ఈ సిస్టరు మేము కలిసి అయితే వచ్చేసాం షాపింగ్కి. నేను ఇక్కడ వచ్చేసి అయితే ఎలాంటి డ్రెస్సులు తీసుకున్నానో మీరు చూడొచ్చు. మీరు అంటే మ్యాక్సిమం నా సబ్స్క్రైబర్స్కి అయితే చాలా వరకు తెలుసు, నా వీడియోలో మేక్ ఓవర్కి నేను బయటికి వెళ్తున్నప్పుడు కంపల్సరీ అయితే మ్యాక్సిమం నాకు ఇలాంటి స్కర్ట్స్ అయితే చాలా ఇష్టం ఫ్రెండ్స్. మీకు ఈ డ్రెస్ ఎలా అనిపించింది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంకోటి నెక్స్ట్ వచ్చి ఏరే డ్రెస్ తీసుకున్నాను, ఇది తీసుకున్నాను, బట్ ఈ కలర్ అయితే తీసుకోలేదు, ఇది పక్కకు పెట్టేసి ఇందులో యాష్ కలర్ అయితే తీసుకున్నాను ఫ్రెండ్స్. ఇది చూడొచ్చు మీరు, baby pink onion colour skirt వచ్చేసి ఇక్కడ టాప్ అయితే బ్లాక్ తీసుకున్నాను. ఇవైతే రెగ్యులర్గా నేను వేసుకునే డ్రెస్సెస్, మీకైతే చాలా వరకు తెలుసు కదా. మీకు ఎలా అనిపించింది ఈ డ్రెస్సెస్ అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. నెక్స్ట్ రీజనబుల్గానే అనిపించింది నాకు. స్కర్ట్ వచ్చేసి థౌజండ్ అలా పడుతుంది. టాప్స్ కూడా ఎయిట్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఈ మధ్యలోనే ఉన్నాయి టాప్స్ కూడా. నాకు చాలా బాగా అనిపించింది. మేమైతే ఇక్కడ వరకు అయితే షాపింగ్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇగో ఇక్కడ యాష్ అని చెప్పాను కదా, మీరు ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ బిల్లింగ్ అయితే వచ్చేసాం ఫ్రెండ్స్. మాకు టైం లేదు అని అంటే మేము వచ్చేసరికి ఈవినింగ్ అయిపోయింది. సో అందుకని మేము ఫాస్ట్గా అయితే వచ్చేసి షాపింగ్ చేసాము. అసలు టూర్ ఎక్కడికి అన్న చెప్పలే కదా, నేను నెక్స్ట్ వీడియోలో మీతో అది కూడా షేర్ చేసుకుంటాను.
ఉర్లు కొండలు అనే దానికైతే వెళ్ళాము. అక్కడ విష్ణుమూర్తి దర్శనం చేసుకున్నాము. తర్వాత అక్కడ నుంచి ఇంకా ఎక్కడికి వెళ్ళాము అనేది నేను బై వన్ బై అయితే వీడియోస్ అప్లోడ్ చేస్తుంటాను అండ్ మీతోటి నేను షేర్ చేసుకుంటాను ఫ్రెండ్స్. మీరు ఒకసారి మైలవరం వస్తే కనుక ఇక్కడ డ్రెస్సులు అయితే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు విజిట్ చేసి అయితే చూడొచ్చు ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, బిల్ అయితే కంప్లీట్ అయిపోయింది. మేమైతే ఇంటికి వెళ్ళిపోయాము. రేపు ఎక్కడికి వెళ్ళాము అనేది నెక్స్ట్ వీడియోలో షేర్ చేస్తాను. Bye bye.